మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా నెంబర్ 9295909819. ఇప్పుడు మనము జూలై నెల 1వ తారీఖు నుండి జూలై నెల 15వ తారీఖు వరకు ఈ 15 రోజులు పక్ష ఫలితాలు, గోచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటాయో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. వృశ్చిక రాశి వారికి జూలై 1, 2025 నుండి 15వ తారీఖు జూలై 2025 వరకు ఈ 15 రోజులు పక్ష ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఈ వృశ్చిక రాశి వారికి చతుర్థ స్థానంలో రాహుగ్రహం యొక్క సంచారం జరుగుతున్నదండి. రాహుగ్రహ సంచారము చతుర్థంలో అంటే, చతుర్థం అంటే సుఖస్థానంగా మనం చెప్పుకుంటూ ఉంటాము. ఈ రాహుగ్రహ సంచారం అనేటటువంటిది ఆ సుఖస్థానం యొక్క ఫలితాలు, శుభ ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకు అందనటువంటి పరిస్థితి. గృహ సౌఖ్యం ఉండదు, వాహన సౌఖ్యం ఉండదు. అలాగే మాతృస్థానం అని కూడా అంటాం. అమ్మగారి ఆరోగ్య విషయంలో కూడా తగు జాగ్రత్త తీసుకోవాల్సినటువంటిది. అలాగే విద్యాస్థానం కూడా మనం చెప్పుకుంటూ ఉంటాము. ప్రైమరీ విద్యకి స్థానంగా చెప్పుకుంటూ ఉంటాము. ఆ విద్య కూడా పిల్లలు చదువుతున్న పిల్లలకి విద్య సరిగా అబ్బటం అనేది కూడా కొంచెం కష్టతరంగా మారుతుంది. ఆటల మీద ఎక్కువ శ్రద్ధ పెడుతూ ఉంటారు, గాయాలు చేసుకుంటారు. దాని ద్వారా కూడా చికాకు, గాయాలు, మళ్ళీ దానికి డాక్టరు, ఇవన్నీ ఒకదానికి ఒకటి అన్నీ అలా లింకులు పెట్టుకుంటూ పోతూ ఉంటాయి. అట్లా నాలుగో స్థానంలో రాహుగ్రహ సంచారం ఏమాత్రమూ శుభఫలితములు ఇవ్వజాలడు ఎవరికి? వృశ్చిక రాశి వారికి. అట్లాగే ఐదవ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం జరుగుతున్నదండి. శని భగవాన్ యొక్క సంచారం కూడా ముఖ్యంగా పిల్లల మీద చూపిస్తూ ఉంటుంది. వారికి ఆటల మీద మనకి ఆటల మీద శ్రద్ధ పెరిగిపోతూ ఉంటుంది, చదువు మీద తగ్గిపోతూ ఉంటుంది, బుద్ధి బలం తక్కువ ఉంటుంది, చెడు స్నేహాలు, చెడు ఆటలు. కొంతమంది పిల్లలైతే మనం చూస్తూ ఉంటాము. అంటే ఇప్పుడు వచ్చిన ఈ కార్పొరేట్ స్కూల్స్ అయితే పర్వాలేదు అనుకోండి, కానీ ఈ ప్రైవేట్ స్కూల్స్ అన్నీ ఉన్నాయి కదండి. వాడు పుస్తకాల బ్యాగ్ పట్టుకుని ఇంటి దగ్గర బయలుదేరతాడు, ఏ తాడి మామిడి చెట్టు కిందకో పోతాడు, అక్కడ మామిడికాయలు కోసుకు తిందామా, ఇక్కడ వేరుశనగకాయలు పీక్కు తిందామా అన్నట్టుగా నలుగురు ఐదు ఫ్రెండ్స్ బయలుదేరి ఈ విధమైన పనులన్నీ చేస్తూ ఉంటారు. ఇంకొంచెం వయసు వచ్చిన వాళ్ళు, 10th intermediate వచ్చిన వాళ్ళు అయితే, చదివే వాళ్ళు అయితే వాళ్ళు ఇంకో రకమైనటువంటి బ్యాడ్ హ్యాబిట్స్కి లోనయ్యే అవకాశం ఉంటుంది. ఇదో సిగరెట్ తాగటం అనేది ఒక పెద్ద హీరోయిజం గాను, చెడు పనులు చేయడమే హీరోయిజం అనుకునేటట్టుగా వాళ్ళదేముందిలేండి పాపం, తెలిసి తెలియని పిల్లలు. మన సినిమాలు కూడా అలాగే ఉన్నాయి కాబట్టి అవన్నీ చూసి ఈ చెడు పనులు చేయడమే హీరోయిజం అనుకుంటూ పాడైపోతున్నటువంటి పరిస్థితి అంతా మనకి శని భగవాను యొక్క పంచమ స్థాన ఫలితం వల్ల ఆ విధమైనటువంటి అవస్థలన్నీ కనబడుతూ ఉన్నాయి. ఇకపోతే సప్తమ స్థానంలో శుక్ర భగవాన్ యొక్క సంచారం జరుగుతోందండి. సప్తమ స్థానంలో శుక్రుని యొక్క సంచారం మాత్రం శుభఫలితాలు ఇవ్వజాలదు. ముఖ్యంగా భార్యాభర్తల మధ్యన చిన్నపాటి గొడవలు, కీచులాటలు, కొంచెం ఉత్తమ ఇల్లాలనుకోండి నోరెత్తి మాట్లాడదు, పాపం మౌనంగా భరిస్తుంది. మీరు మగ భర్త పెట్టేటటువంటి టార్చర్ అంతా మౌనంగా భరిస్తూ ఉంటుంది. మొత్తం మీద ఏమైనటువంటి వాళ్ళ మధ్యన అన్యోన్యత తగ్గే అవకాశం ఉంటుంది, ఆమె బాధపడుతూ ఉంటుంది. అలాగే భాగస్వామ్యంలో వ్యాపారం చేస్తున్నటువంటి వారు ఎవరైనా ఉంటారు, ఇద్దరు ముగ్గురు కలిసి పెట్టుబడి పెట్టుకొని, అంటే ఒకళ్ళే పెట్టుబడి పెట్టలేక ఇద్దరు ముగ్గురు కలిసి పెట్టుబడి పెట్టుకుంటూ ఉంటారు, ఏదో వ్యాపారమో ఇండస్ట్రీ, వాళ్ళ మధ్యన కూడా అభిప్రాయ భేదాలు తలెత్తేటువంటి అవకాశం మనకి ఈ సప్తమ స్థానంలో శుక్రుని యొక్క సంచారం వల్ల కలుగుతుంది. అలాగే అష్టమ స్థానంలో రవి యొక్క సంచారము, గురువు యొక్క సంచారం జరుగుతుందండి. ఈ అష్టమ స్థానంలో జరిగేటటువంటి రవి యొక్క సంచారం కానీ గురువు యొక్క సంచారం కానీ శుభ ఫలితములను ఇవ్వజాలదు. అష్టమ స్థానంలో ఉన్న మూలంగా ఆయుర్దాయం మీద కొంతమందికి మన ఆప్త బంధువులు కావచ్చు, ఆప్త మిత్రులు కావచ్చు, లేకపోతే సొంత వాళ్ళు కావచ్చు, కొంతమందికి హఠాన్ మరణాలు సంభవించే అవకాశం కూడా ఉంటుంది. ఆయుస్థానం కదండి, అందుచేత ఆ విధమైనటువంటి పరిస్థితులన్నీ కనబడుతూ ఉంటాయి. ధన నష్టం కలుగుతుంది, పరాభవాలు, అవమానాలు పొందే అవకాశం కూడా అష్టమ స్థానంలో రవి వలన గురువు వలన కూడా కనబడుతూ ఉంటాయండి. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఈ ఇద్దరు వల్ల, రవి వల్ల ఇంచుమించుగా, గురువు వల్ల కూడా ఇంచుమించుగా అవే ఫలితాలు కనిపిస్తూ ఉంటాయి. ఇకపోతే భాగ్యస్థానంలో బుధుని యొక్క సంచారం, ఈ భాగ్యస్థానంలో బుధుని యొక్క సంచారం కూడా శుభ ఫలితములను ఇవ్వజాలదు. ఇక్కడ తండ్రి గారి ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం ఒక అవసరం. అలాగే మీరు ఏదైనా గుళ్ళకి గోపురాలకి వెళ్ళాలనుకున్నా వెళ్ళలేకపోవటం, వెళితే చాలా మంచిదే, కానీ అవకాశాన్ని కల్పించడు బుధ భగవానుడు. ఆఖరి టికెట్ రిజర్వేషన్ చేయించుకున్నారు, ట్రైన్ టికెట్ రిజర్వేషన్ చేయించుకున్నారు, అన్నీ చేసుకున్నారు, జేబులో పుష్కలంగా డబ్బులు ఉన్నాయి, కానీ ఏదో అవరోధం, ఏదో అవరోధం భగవంతుడు అనుకుంటే కాంది ఏముందండి. ఆ 9వ స్థానంలో ఆ బుధుని యొక్క సంచారం వల్ల మీకు ఈ విధమైనటువంటి ఇబ్బందులన్నీ కలిగే అవకాశం ఉన్నది. ఇక దశమ స్థానంలో కుజకేతువులు సంచారం జరుగుతోందండి. ఈ కుజకేతువుల యొక్క సంచారము కూడా మీకు దశమ స్థానం కాబట్టి వృత్తిపరమైన, వ్యాపారపరమైన, వ్యవసాయపరమైన ఎవరో ఒకరు ఏదో వృత్తి చేస్తారు కదండి, ఆ వృత్తుల్లో వాళ్ళకి అనేక రకాల ఇబ్బందులన్నీ ఏర్పడుతూ ఉంటాయి. కొంతమంది సస్పెండ్ అయ్యే అవకాశాలు ఉంటాయి, కొంతమందికి ఉన్నా కూడా జీతాలు పెరుగుదల లేక, లేకపోతే ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తులు అనుకుందాం, రావాల్సినటువంటి ప్రమోషన్ రాకపోవటము, రావాల్సినటువంటి ఇంక్రిమెంట్లు కలవకపోవటము, ఏదో రకమైన మరి మీ యొక్క పై అధికారి మిమ్మల్ని మీ వర్క్ని ప్రశంసించకపోగా ఏంటండి ఇట్లా చేశారు చాలా చికాకుగాను అని చెప్పేసి అనే మాట అనేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ఇక్కడ మీకు ఈ కుజకేతుల వల్ల కలుగుతున్నది వృశ్చిక రాశి వారికి. చెప్పాలి అన్నట్టయితే ఈ వృశ్చిక రాశి వారికి ఎన్ని గ్రహాలు అనుకూలిస్తూ ఉన్నాయి అన్నట్టయితే నిజానికి ఒక్క గ్రహము 8, ఒక్క గ్రహం కూడా అనుకూలత లేనండి. ఒక్క గ్రహం అంటే ఒక్క గ్రహం కూడా అనుకూలత లేనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది ఇక్కడ మనకి. కాబట్టి కొంచెం అందరికంటే జాగ్రత్తగా ఉండవలసినటువంటి వాళ్ళు వృశ్చిక రాశి వారే. ఎవరికి మాట ఇవ్వవద్దండి. ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి ఖర్చు పెట్టండి ఈ 15 రోజులు. ఈ తర్వాత మళ్ళీ కొన్ని గ్రహాలు మారుతాయి. ఆ మారిన తర్వాత 1-2 గ్రహాలు మారిన తర్వాత అనుకూలంగా వస్తాయేమో చూద్దాం, భగవన్ నిర్ణయం చేత. వృశ్చిక రాశి వారికి అందరికంటే చెడు ప్రభావాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అంచేత ఏదేమైనప్పటికీ ఆ భగవంతుని వేడుకోండి. ఇవి కేవలం మీరేం కంగారు పడిపోకండి నేను ఇలా చెప్పానని. ఇది కేవలం రాశిగతమైన ఫలితాలే కాబట్టి దీనికి ఇంతకీ సుమారుగా ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే 70 కోట్ల మందికి వస్తారు. మీ వ్యక్తిగత జాతకమే జాతకము, దానికి ఇది కేవలము అనుసంధానం చేసుకోవటం కోసమే. అలా అని చెప్పి దీని ప్రాముఖ్యత దీనికి ఉంటుంది. కానీ ఇది కొంచెం బాగలేదు కాబట్టి జాగ్రత్తగా ఉండమని చెప్పడం, హెచ్చరించడం మాత్రమే, కంగారు పడవద్దు. రోజు ఆ నవగ్రహాలకు సంబంధించినటువంటి చేసుకోండి, సర్వశుభాలు పొందండి. శుభం.